హాయ్ అందరికీ. 3 రోజుల నుంచి అటు ఎండ కాదు ఇటు వాన కాదు, అటు ఇటుగా ఉంది. చలితో చంపేస్తుందండి. దీన్ని చూస్తుంటే వాతావరణం మా నాన్నమ్మ చెప్పిన సామెత అయితే గుర్తొస్తుంది. చలికాలంలో కాకి రూపు మనకి, మన రూపు కాకి అంట. అది ఇదివరకు రోజుల్లో అండి, ఇప్పుడైతే కాదు. అలా చెప్పేది నానమ్మ. చిన్నప్పుడు నానమ్మ నోవా వ్యాజ్లైన్స్ అలా హ్యాండ్స్కి అప్లై చేసుకుని మాకు కూడా రాసేదన్నమాట. అలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు అసలు లేదులేనండి. ఇదైనా వాతావరణంలో ఏదో మార్పు వల్ల ఇంత చలి వేస్తుంది. మాకైతే ఇలా ఉంది వాతావరణం, మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే చలికి అస్సలు బ్రేక్ఫాస్ట్ అసలు ఏమీ తినాలనిపించట్లేదు. 3 డేస్ నుంచి సూప్స్ అయితే తాగుతున్నాను. ఈ రోజు అయితే టమాటా soup తాగాను, చాలా బాగుందండి నిజంగా. నేను వీడియోలో చూపించిన విధంగా తప్పకుండా ట్రై చేయండి. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. చల్లచల్లగా ఉన్న వాతావరణంలో వేడివేడిగా తాగుతూ ఉంటే సూపర్ అంటే సూపర్ ఉందండి soup అయితే. ఏ soup బయట కొనాలంటే 250 ఒక కప్పు, 250 కన్నా తక్కువతో ఇన్ని కప్స్ అయితే వచ్చాయి. నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి.